Anchor Anasuya ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. న్యూస్ ప్రెజెంటేటర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి యాంకర్గా జబర్దస్త్ షోతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు అనసూయ. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనసూయ నిన్న ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. గత రెండు రోజులుగా ఎక్కడ చూసినా వినిపిస్తున్న పేరు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. ఒక అమ్మాయి లైంగికంగా వేధిస్తున్నారు అని అతని మీద కేసు పెట్టడం సంచలనం సృష్టిస్తోంది. ఈ న్యూస్ పై ఎంతో మంది సెలబ్రిటీ స్పందించిన సంగతి తెలిసిందే. అనసూయ కూడా తన ఇన్స్టాగ్రామ్లో ఆ అమ్మాయి ఏదైతే అనుభవించిందో దానికి నేను చాలా బాధపడుతున్నాను. ఇలాంటి విషయంలో అమ్మాయిలు బయటికి రావడానికి ఇంత టైం తీసుకోవడం అనేది బాధగా ఉంది. ఎవరైతే ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళు బయటికి రండి. మీరు బయటికి వస్తే మీకు మీరు హెల్ప్ చేసుకోవడమే కాకుండా మీ ముందు జనరేషన్కి కూడా హెల్ప్ చేసినట్లుగా ఉంటుంది. నేను ఆ అమ్మాయితో వర్క్ చేశాను. జరిగిన ఈ పరిస్థితుల్ని ఆ అమ్మాయి చాలా దాచుకొని మరీ పనిచేసింది. ఇది నిజం. పుష్ప సెట్లో నేను చాలాసార్లు తనని చూశాను. ఎలాంటి కష్టాలు వచ్చినా టాలెంట్ అనేది దాని వేని కనుక్కుంటుంది. కొన్నిసార్లు థింగ్స్ ఓవర్వెల్మింగ్గా ఉన్నప్పుడు మనకి మనం స్టాండ్ తీసుకొని ఒకరి కోసం ఒకరు మాట్లాడాలి. ఈ వర్క్ ప్లేస్లో ఉన్న నా తోటి మహిళలందరికీ స్ట్రెంగ్త్ ఉండాలని నా సపోర్ట్ని అందిస్తున్నాను. అలాగే ఫిలిం ఛాంబర్ ఈ విషయంలో హానెస్ట్గా యాక్షన్ తీసుకొని న్యాయం చేకూర్చాలని నా గ్రాటిట్యూడ్ని తెలియజేస్తున్నాను. ఇక్కడ మరింత బెటర్ మరియు సేఫ్ ప్లేస్గా మారుతుందని ఆశిస్తున్నాను అంటూ ఆ అమ్మాయికి తన సపోర్ట్ అందిస్తూ పోస్ట్ చేశారు అనసూయ భరద్వాజ్.